మన కుటుంబం గురించి పది మందికి చెప్పుకుంటే ఏమిటి ప్రయోజనం? నీ భర్త గురించి, నీ భార్య గురించి, నీ బిడ్డల గురించి చుట్టూ ఉన్న వాళ్ళతో పంచుకుంటే ఏమిటి ప్రయోజనం? చాలామందికి ఇది ఒక వీక్నెస్. ఇంటి గుట్టు రట్టు చేసుకునేటటువంటి ఇల్లాలు లేరంటారా? దేవుని దగ్గరకు వచ్చేసరికి నువ్వే నాకు దిక్కు నాయనా, నువ్వే నాకు దిక్కు నాయనా, తోత్రం తోత్రం తోత్రం. అడుగుతున్నాను, ఇది దేవుణ్ణి అవమానపరచడం కాదా? అందరితోనేమో పూసగుచ్చినట్టుగా మాట్లాడుతూ దేవుని దగ్గరకు వచ్చేసరికి కట్టే కొట్టే తెచ్చే అనే భాష మాట్లాడతాం. కాబట్టి మన జీవితంలో జవాబులు రావటం లేదు. ఇండైరెక్ట్గా నువ్వు దేవునికి చెప్తున్నావు, నీకంటే నాకు ప్రాముఖ్యమైన వాళ్ళు, నేను ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, ప్రముఖమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒకవేళ నాకు జవాబు ఇవ్వకపోతే, సహాయం చేయకపోతే అప్పుడు చూద్దాం. ఈ వరవడి దేవునికి అస్సలు ఇష్టం ఉండదు.